కోమటిపల్లి రామాయంపేట మండలం కోమటిపల్లి గ్రామంలో ఆదర్శ రైతు రమేష్ రెడ్డి గారి క్షేత్రంలో నూనె గింజ పంటలు వేసినట్టుగా మాకు సమాచారం అందిన వెంటనే ఈరోజు మరి జిల్లా వ్యవసాయ అధికారిగా నేను ఇక్కడ సందర్శించి వారిని అభినందిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో చాలామంది రైతులు వాటరు ఎప్పుడైతే ఎక్కువ కొంచెం నీళ్లు కనబడగానే అందరు వరి పంట వైపు మొగ్గు చూపుతున్నారు. మరి అది చాలా మనకు చాలా నష్టం కూడా జరుగుతున్నది. ఎందుకంటే వరి వేయడం వలన మనకు ఏప్రిల్ మేలో అది కోతకు రావడము, వడగళ్ళు పడడం, ఈ విధంగా వరికి కూడా రకరకాల తెగుళ్ళు రావడము, తర్వాత మనకు అంటే అందరు వరి వేయడం వలన మన భూగర్భ జలాలు కూడా అడుగంటిపోయే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని దృష్టి పెట్టుకొని మరి ఈ గ్రామంలో ఉన్న రైతు రమేష్ రెడ్డి గారు మరి వరిని పక్కన పెట్టేసి నీళ్లు ఉన్నా కూడా మరి డ్రిప్ ద్వారా తక్కువ నీటితోని తక్కువ కాలంలో మరి నూనె గింజలు, ఎందుకంటే మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ నూనె గింజల సాగు విస్తీర్ణం చాలా పడిపోయింది. దాన్ని దృష్టి పెట్టుకొని మేము కూడా వ్యవసాయ శాఖ నుండి చాలా మంది రైతులను ప్రోత్సహించడానికి ముందుకు వస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు రమేష్ రెడ్డి గారు మరి వారు ఆరుతడి పంటలైన ఈ ఆవాలను సాగు చేయడము మరి మాకు చాలా అభినందనీయం. ఎందుకంటే వారిని మేము వ్యవసాయ శాఖ నుంచి కూడా మరి అభినందించక తప్పదు. ఎందుకంటే ఈ రోజులలో కొంచెం నీళ్లు కనబడగానే ఏ రైతైనా కూడా వరి వేస్తాడు. మరి అటువంటి పద్ధతులలో పక్కకు పెట్టేసి వారు నూనె గింజల పంటలు వేయడము మరి మా వ్యవసాయ శాఖ తరఫున వారికి ప్రత్యేక అభినందనలు. ఇంకా వారు మరి ఇంకా ఈ సమ్మర్ క్రాప్లు కూడా మరి వేరే నువ్వుల పంటలు కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వారికి మా శాఖ నుండి మరి ఎటువంటి మేము రాయితీ వచ్చినా కూడా ముందు వరుసలో వారు ఉంటారు. మరి ఇటువంటి రైతులను మేము జిల్లాలలో ఇంకా వేరే దగ్గర వారి వేరే రైతులను ఇక్కడ తీసుకొచ్చి డెమాన్స్ట్రేట్ లెక్క పెట్టేసి మేము జిల్లాలో ఈ నూనె గింజల సాగు విస్తీర్ణం కూడా పెంచడానికి జాతీయ ఆహార భద్రత పథకంలో కూడా మేము ఇటువంటి డెమాన్స్ట్రేషన్లను పెట్టేసి మిగతా రైతులను కూడా ఇటువంటి ఆరుతడి పంటల వైపు సాగు చేసే విధంగా మేము వ్యవసాయ విస్తరణ ద్వారా కూడా గ్రామాలలో ఎక్కడికక్కడ కూడా మేము డెమాన్స్ట్రేషన్లు పెట్టి ఈ యొక్క సాగు విస్తీర్ణాన్ని పెంచడానికి కృషి చేస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే ముందుగా రైతులందరూ కూడా మనకి ఇక్కడ ఏ పంట వేసుకున్నా కూడా సంబంధిత వ్యవసాయ విస్తరణాధికారుల దగ్గర వారి యొక్క పంట నమోదును మరి సర్వే నెంబర్ల వారీగా నమోదు చేసుకోవాలి. ఎందుకంటే మనకు భవిష్యత్తులో ఏ పంట ఎంత వేసింది అనేది లెక్క కరెక్ట్ ఉండాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ కూడా ఇప్పుడు అందరు వ్యవసాయ విస్తరణాధికారుల దగ్గర ఒక ట్యాబ్ ఇచ్చేసి వారిని ఆన్లైన్ చేయడం అనేది మనకి జిల్లాలో ఇప్పటికే ముప్పై శాతం ఆన్లైన్ మన జిల్లాలో కంప్లీట్ అయిపోయింది. మరి ఎవరి రైతులైనా కూడా ఎక్కడ ఏ పంట వేసినా కూడా గుంట గుంటకు కూడా వారు తప్పనిసరిగా వ్యవసాయ విస్తరణాధికారి వద్ద వారు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.